హాయ్ అండి, welcome back to Jyothi Inti Vanta YouTube channel.
Hi అండి, ఈరోజు నేను అరటికాయ pakodi చేయబోతున్నా. మీరు కూడా ఇలా చేసుకోండి. ఎప్పుడైనా తినాలనిపించినప్పుడైనా, వర్షాలు వచ్చినప్పుడైనా చాలా టేస్ట్ ఉంటాయి, చాలా బాగుంటాయండి.
ఈ అరటికాయలకంతా ఇట్లా స్కిన్ తీసేసుకోవాలండి, పొట్టు అంతా తీసేసుకోవాలి. మిక్సింగ్ బౌల్లో కొద్దిగా వాటర్ తీసుకొని అలా ఒక పావు టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలండి. అరటికాయ ఇట్లా మంచిగా స్కిన్ పొట్టు లేకుండా తీసేసుకున్నాం కదండి, ఇట్లా కట్ చేసుకోవాలి. ఇటు సైడు ఇటు సైడ్ కూడా ఇట్లా కట్ చేసుకోవాలి. ఇది వెంటనే మనం ఈ ఉప్పు వేసుకున్న వాటర్లో వేసుకోవాలి, నల్లగా కాకుండా. అన్నీ ఇట్లే కట్ చేసుకోవాలండి, పొట్టు తీసేసి అన్నీ కట్ చేసుకొని ఇట్లా ఉప్పు నీళ్ళలో వేసుకోవాలండి, నల్లగా కాకుండా ఉంటాయి. ఇగో ఇట్లా మంచిగా ఉప్పు నీళ్ళలో నాని వేసుకున్నాం కదండి అరటికాయలు. ఇప్పుడు ఇది ఇట్లా రౌండ్ కట్ చేసుకోవాలండి పలసగా. ఇంక అన్నీ ఇట్లే కట్ చేసుకోవాలండి. ఇట్లా కట్ చేసుకొని ఉప్పు వేసుకున్నాం కదా, వాటర్లో వేసుకోవాలండి, ఇవి నల్లబడకుండా. అన్నిటినీ కట్ చేసుకొని మంచిగా ఇట్లా ఉప్పు నీళ్ళలో నానేసుకున్నాం కదండి. ఇవన్నీ తీసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇవన్నీ ఒక ప్లేట్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇలా ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలండి. ఇలా ఒక టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. ఇవంతా మంచిగా దీంట్లోకి పట్టించుకోవాలండి, మంచిగా కలపాలి. ఒక సుక్క వాటర్ వేసుకొని అయినా మంచిగా అంతా కలుపుకొని ఇటు పట్టియాలండి మంచిగా. ఆయిల్ మంచిగా వేడయిందండి. ఇప్పుడు మనం ఇదంతా మసాలా పట్టించుకొని బనానా ముక్కలు పక్కన పెట్టుకున్నాం కదండి, ఇట్లా రౌండ్ కట్ చేసుకొని ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. అన్నీ వేసుకోవాలండి ఇట్నే. మంట సిమ్లో హైలో కాకుండా మీడియం పెట్టుకొని మంచిగా కాల్చుకోవాలండి. కరకరలాడుతట్టు మంచిగా అవుతాయి. ఇట్లా తిప్పేసుకుంటూ కాల్చుకోవాలి. మంచిగా కాలినాయండి. ఇవి తీసుకోవాలి. ఇప్పుడు తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇంకా అన్నీ ఇట్లే కాల్చుకోవాలండి. ఇట్లే చేసుకొని ఇట్లే కాల్చుకోవాలి. బనానా రెడీ అయిందండి. ఇట్లా pakodi లాగా ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇట్లా బనానా మంచిగా స్కిన్ మొత్తం తీసేసి రౌండ్ కట్ చేసుకొని ఇలా ఇవి వేసి చేసుకోండి, చాలా బాగుంటుందండి. ఈవినింగ్ పూట తినబుద్ధి అయినప్పుడు ఇలా బనానా తోటి ఇలా చేసుకోండి, చాలా బాగుంటాయండి. టేస్ట్ చాలా బాగున్నాయి, మంచిగా కరకరలాడుతూ మంచిగా ఉంటాయండి. ఇలా చేసుకోండి. ఇలాంటి చాలా రకాలు చేసి మన ఛానల్ అప్లోడ్ చేసినండి, చూసి అవి కూడా చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసానికి మా జ్యోతి ఇంటి వంట యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి.